హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మటన్ తెప్పించానండి, ఆ కూర చేస్తున్నాను. అందరూ మంతెన సత్యనారాయణ రాజు గారు, కాదర్వలి గారు వీళ్ళందరూ నాన్ వెజ్ తినొద్దు, మంచిది కాదని చెప్తారండి. మనకేమో చిన్నప్పటి నుంచి మన పెద్దోళ్ళు చక్కగా చికెను మటను అవన్నీ అలవాటు చేసేసారండి, చేపలు. ఇప్పుడంటే మటన్ ఎట్లా దొరుకుతుందిలేండి మనకి. నా చిన్నప్పుడైతే ఇట్లా దొరికేది కాదండి. ఆదివారం వస్తే ఒకసారి కోసేవాళ్ళు, అంతేనండి. చికెన్ కూడా మనం ఇంట్లో కోడిని కోసుకుంటేనేనండి. ఇంత విచ్చలవిడిగా బజార్కు ఒక చికెన్ సెంటరు, బజార్కు ఒక మటన్ సెంటర్ ఉండేవి కాదండి. పండగ సంక్రాంతి వస్తే మటన్ అండి, పొటేలను కోసేవాళ్ళు, కొవ్వలని వేస్తారు, అయ్యేనండి. ఏదన్నా కోసుకోవాలనుకుంటే ఇంట్లో ఉన్న కోడిని కోసుకోవటమేనండి. ఇప్పుడు అట్లా కాదండి. వారంలో రెండు మూడు సార్లు చికెను, మళ్ళీ మధ్యలో వెళ్ళి బజార్లో చికెన్ పకోడీలు అయ్యి కొనుక్కొని తింటున్నారు కదండి. అసలు నాన్ వెజ్ ఎక్కువగా తినేసేస్తున్నారండి. ఆ లేని రోజుల్లో ఎప్పుడో పండక్కో పబ్బానికో ఎప్పుడో కోడిని కోసినప్పుడో తినేవాళ్ళం. ఇప్పుడు ప్రతి వారం ఆదివారం వచ్చేసరికి చికెన్ కోసం ఎదురు చూస్తున్నారండి పిల్లలు కూడా. పెద్దవాళ్ళం తినేది కాకుండా పిల్లలకు కూడా అలవాటు చేసేసాం, తిన్నోళ్ళకి కూడా తినమ్మా తినమ్మా అని. మా పెద్దమ్మాయి మా పెద్ద మనవరాళ్ళు తినరండి, చక్కగా ఏ పప్పు కూరలు ఆకుకూరలు అయ్యే తింటారండి. బలవంతం కూడా చేయొద్దమ్మా, ఎందుకు తిన్నోళ్ళని బలవంతంగా పెట్టడం దేనికి అని చెప్పానండి నేను కూడా. తను కూడా అప్పటి నుంచి ఫోర్స్ చెయ్యము, వాళ్ళకి వేరే ఏదో కోడిగుడ్డు పప్పు సాంబారు ఏదో ఒకటి చేసి పెడతామండి. నాకు కూడా అట్లానే మానేయాలని ఉంటుంది. దేవుడి పేరు చెప్పి చికెన్ మానేశానండి, రెండేళ్ళు అవుతుంది. ఇంకా ఈ మటను చేపలు రొయ్యలు అవి ఉన్నాయి కదా, అవి ఇంట్లో వాళ్ళకి కావాలండి. ఇంకా దేవుడి పేరు చెప్పాను కాబట్టి చికెన్ మానేశాను. ఇంక ఈ మటను చేపలు అవి మాత్రం చికెన్ వండుకున్నా వేరే కూర వండేసుకుంటాను. ఇక ఈ మటన్ అలాంటివి తెచ్చినప్పుడు అలవాటు చేశారు కదండి, నోరు ఊరుకోదు కదా, తినేస్తూ ఉంటామండి. మరి నాన్ వెజ్ అలవాటు ఈ జనం అందరూ ఎప్పుడు తప్పించుకుంటారో ఎప్పుడు మానేసేస్తారో కూడా అర్థం కావట్లేదండి. ఈ మటన్ వల్ల ఈ చికెన్ వల్ల ఏదో పెద్ద మన క్యాన్సర్లో కరోనా వ్యాధి వస్తుంది అలాంటివి అని చెప్తే తప్ప ఈ జనం మానేసేటట్లేమండి. ఇది తొందరలో నాన్ వెజ్ మానేసి ఓన్లీ వెజిటేరియన్గా మారాలని నాకు చాలా కోరికండి. చూద్దాం ఆ కోరిక తీరిద్దో లేదో కూడా తెలియట్లేదు. తీర్చాలండి, ఎట్లా ఒకట తీర్చుకోవాలి. ఓన్లీ వెజ్లోకే మారిపోవాలనుకుంటున్నాను. టైం పట్టిద్దండి, ఇంత తొందరగా నేను చెప్పలేను. అవకాశం ఉన్న వాళ్ళందరూ మానుకోగలను అనుకున్న వాళ్ళందరూ చక్కగా మానేసేసేయండి. అంతకంటే ఇంకేం కావాలండి. మానుకోలేని వాళ్ళు తప్పదు.
మానగలను, నాకు ధైర్యం ఉంది, నేను తినలేను అనుకున్న వాళ్ళందరూ మానేసేయండి. Thank you అండి.